యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇస్తున్న కుటుంబం చాణక్యపురి కాలనీ ఏలూరు నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబం గత దినం కూడా సహకారాన్ని ఇచ్చారు. ప్రభువు ఈ కుటుంబాన్ని దీవించాలని ప్రార్థిద్దాము. అలాగే వికలాంగుల విధవరాండ్ర పోషణార్థం క్లాప్స్ ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమం don't cook on Sunday. ఈ కార్యక్రమంలో ఫ్యామిలీ లంచ్ ప్యాక్స్ సర్వ్ చేయటం ద్వారా వచ్చేటువంటి మిగులు ధనం ఈ సేవా కార్యక్రమానికి వినియోగించడానికి క్లాప్స్ ట్రస్ట్ వాలంటీర్స్ నడుం బిగించారు. ఈ వారం ఒక యాభై మంది ఈ లంచ్ ప్యాక్స్ అందుకోబోతున్నారు. వారు పర్చేజ్ చేసినందున అలాగున ఈ నాలుగు వారాలు పర్చేజ్ చేసిన వారు ఇవ్వగా ఖర్చుల పోను మిగిలిన ధనం విధవరాండ్రకు, వికలాంగులకు October first Sunday evening distribution ఉంటుంది. అలాగున ప్రతి మాసం కూడా. కాబట్టి మార్కెట్ ప్రైస్ కంటే ఇంటిలో కుక్ చేసుకున్న దానికంటే తక్కువ ఖర్చుతో అవైలబుల్గా ఉన్న ఈ లంచ్ ప్యాక్స్ తీసుకొని ప్రోత్సహించి పరిచర్యను, ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని ప్రోత్సహించాల్సిందిగా ప్రభు పేరిట నేను పిలుపునిస్తున్నాను. కేవలం ఏలూరు నగర పరిధిలో మాత్రమే డోర్ డెలివరీ ఉంది. ఓన్లీ ఇన్ ఏలూరు సిటీ ఈ ఈ యొక్క ప్రోగ్రాం వర్తిస్తుంది, ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాం వర్తిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారము ఇచ్చిన ప్రియ కుటుంబం కొరకు ప్రార్థిద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు. మీ లేఖనము గొప్పది నాయన, మా జీవితాల్లో అదే ఉత్తమమైనది. దీనిని గుర్తెరుగుట మాకు నేర్పము. ఎపిసోడ్ సహకారాన్ని ఇచ్చిన సహోదరుడు, సహోదరి, వారి కుమార్తె ఆశీర్వదించబడాలని ప్రార్థిస్తున్నాము. ఈ కుటుంబం క్రమంగా ఈ పరిచర్యను పోషిస్తోంది. వీరిని ఆశీర్వదించండి. రావలసిన ఫలము వారికి అత్యధికంగా దయచేయండి. మీ చేతులకు వీరిని అప్పగిస్తున్నాము. రేపటి నుండి ప్రారంభం కాబోతున్న సేవా కార్యక్రమం don't cook on Sunday దీవించబడి కొనసాగించబడుటకు అనేకులను భాగస్థులను చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ సంకీర్తన తొంభై ఏడవ వచనం, హీబ్రూ అక్షరమాలలో పదమూడవ వచనం, పదమూడవ అక్షరం మేం అనేటువంటి అక్షరం ఆధారంగా వ్రాయబడిన పదముల చేత కూర్చబడిన పద్య భాగం తొంభై ఏడవ వచనం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానిస్తూ ఉన్నాను. Oh how I love your law, it is my meditation all the day. ధర్మశాస్త్రము ప్రియముగా ఉన్నది. ధర్మశాస్త్రము ప్రియముగా ఉన్నది. ప్రియముగా ఉన్నది అనగా నేను ప్రేమిస్తున్నాను, నేను ఇష్టపడుతున్నాను, ఆకాంక్షిస్తున్నాను. కాబట్టి నేను దినమెల్లా దాన్ని ధ్యానం చేస్తూనే ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని దినమెల్లా ధ్యానించడం వల్ల ఏం జరుగుతుంది? What are the benefits? ఏమిటి లాభాలు? ఇతడు దినమెల్లా ధ్యానించటానికి కారణం ఏంటి? ధర్మశాస్త్రం ప్రియముగా ఉండటానికి కారణం ఏంటి? ఏదైనా ఒక వస్తువు మీద కానీ, ఒక విషయం మీద కానీ, ఒక వ్యక్తి మీద కానీ మనం నిత్యము ఇష్టాన్ని నిలుపుకోవటం, నిత్యము ప్రియమైనదిగా ఎంచుకోవటం జరుగుతోంది అంటే ఏదో ఒక గొప్ప విశేషం. ఆ విషయం లేదా ఆ వ్యక్తి లేదా ఆ వస్తువు మనలో దేనినో స్థిరంగా రేకెత్తిస్తూ ఉండటం జరుగుతూ ఉండాలి.
అవునా? ఒక మంచి ఆహార పదార్థం ఉందనుకోండి, ప్రియమైన ఆహార పదార్థం, దానిని చూస్తున్నప్పుడల్లా, భుజిస్తున్నప్పుడల్లా మనలో మరింత భుజించాలి, మరింతగా ఆస్వాదించాలి అనే తపన పెరుగుతూ ఉంది అని అంటే ఆ పదార్థంలో ఏదో విశేషం ఉంది. ఆ పదార్థం తీసుకుంటున్న మనలో విసుగు రావటం లేదంటే మరింత విశేషం ఉంది. చూడండి, దేవుని యొక్క వాక్యము అట్టి గొప్పది, అంతకంటే మధురమైనటువంటిది, ప్రియమైనటువంటిది. ఎందుకు ప్రియమైనదంటే జీవితంలో తాను తలంచిన ఆశించిన గమ్యాలు చేరుకోవటానికి కావలసిన రైట్ వే, సరి అయిన మార్గాలు మనకు మరింత లోతుగా ధ్యానించిన కొలది అర్థమవుతూ ఉంటాయి. నిపుణత సులువు తెలిసిపోతూ ఉంటుంది. చూడండి, ఒక వ్యక్తి ఒకే పని మీద ఉన్నాడు అనుకోండి, అతనిలో ఆ పని మీద నిపుణత పెరిగిపోతుంది. ఉదాహరణకి ఒక ప్యాకింగ్ చేసే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ ప్యాకింగ్లో అతని నిపుణత పెరిగిపోతుంది. ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడు అనుకోండి, ఆ ఒక్క ట్రేడ్ మీద అతనికి నిపుణత పెరిగిపోతుంది. అలా నిపుణత పెరుగుతూ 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 దానిలో సులువు తెలుస్తుంది. ధర్మశాస్త్రం ప్రియమైనది ఎంచుకొని ధ్యానిస్తూ ఉంటే జీవితం యొక్క సులువు అర్థమవుతుంది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ప్రభు చెప్పారు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వార్లారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోనండి, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును, నా కాడి సులువు అన్నాడు. ఏం నేర్చుకోవాలి? దివారాత్రము ధ్యానించి ఏం నేర్చుకుంటున్నాడు? వాక్యాన్ని, ధర్మశాస్త్రం. నీవు వాక్యమును ధ్యానించి నేర్చుకుంటున్నప్పుడు నీ జీవితాన నీవు మోస్తున్న బాధ్యతలు కాడి సులువుగా మారుతాయి. ఎంత సులువు అవుతున్నాయి అని నువ్వు గ్రహించి గుర్తిస్తావో అంతగా నీవు ధర్మశాస్త్రం పైన మక్కువ పెంచుకోగలుగుతావు. దావీదు భక్తుడు ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానం చేస్తూ వచ్చాడు.
దేవుని యొక్క వాక్యాలు దివారాత్రం ధ్యానించాడు. తర్వాత వచనం, నీ ఆజ్ఞలు నాకు నిత్యము తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచు ఉన్నవి. Your commandment makes me wiser than my enemies, for it is ever with me. నీ ఆజ్ఞలు నాకు నిత్యము తోడుగా ఉన్నాయి. God's commandments are always with me, are always with me. నాతోనే ఉన్నాయి నీ ఆజ్ఞలు. దానివల్ల నాకు ఒక లాభం కలిగింది ఏమిటంటే, నా శత్రువులకు మించిన జ్ఞానం నాకు కలుగజేస్తూ ఉన్నాయి. దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క హెచ్చరికలు ఎవరైతే తమ హృదయంలోనికి సంపూర్ణముగా ఆహ్వానించి పాటిస్తారో వారికి వారి శత్రువులైన వారి కంటే అత్యధిక జ్ఞానాన్ని ఆ ఆజ్ఞలు, ఆ హెచ్చరికలు దయచేస్తాయి. సోదరుడా, సోదరి, శత్రువులు అనే పదం ఇక్కడ రాశాడు. దేవుని బిడ్డకు శత్రువులు ఎవరుంటారు? తాను ఎవరినీ శత్రువులుగా భావించడు, కానీ అతనిని శత్రువులుగా భావించేవారు ఉంటారు. అతనిని శత్రువులుగా భావించే వారికి ఉన్న జ్ఞానం కంటే అతనికే ఎక్కువ జ్ఞానం దేవుని యొక్క ఆజ్ఞలు సమకూరుస్తూ ఉన్నాయి, నేర్పిస్తూ ఉన్నాయి, కలుగజేస్తూ ఉన్నాయి. కలుగజేయుచు ఉన్నవి అన్నప్పుడు టెన్స్ మీరు గమనించండి. కాలం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఇప్పుడు కలిగి ఉన్నాను, ఇక ముందు కలుగజేయబడుతూనే ఉంటుంది అనేది నిరీక్షణను జ్ఞాపకం చేస్తుంది. దేవుని ఆజ్ఞలు జ్ఞానాన్ని బోధిస్తాయి. అవును, జ్ఞానము మరణము నుండి తప్పిస్తుంది. జ్ఞానము నీతిని ఆశ్రయించేట్టు చేస్తుంది. జ్ఞానము ఆపదల నుండి తొలగిపోయేట్టు చేస్తుంది. కనుక శత్రువు యొక్క స్ట్రాటజీ పసిగట్టడం ఎవరికి ఎరుగుతూ ఎరుకకు వస్తుందంటే దేవుని ఆజ్ఞలను కలిగిన వానికే, తోడుగా ఉంచుకున్న వానికే. నీ శాసనములను నేను ధ్యానిస్తున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. I have more understanding than all my teachers, for your testimonies are my meditation. చూడండి, ఈ యొక్క ప్రత్యేకమైన ఎనిమిది వచనాల్లో కూడాను ధ్యానిస్తున్నాను, తోడుగా ఉన్నాయి, శాసనాలు ధ్యానిస్తున్నాను, జ్ఞానం ఉంది, విశేష జ్ఞానం ఉంది అని మాట్లాడుతున్నాడు. నా దగ్గర ఉన్న బోధకుల కంటే విశేష జ్ఞానం ఉంది. బోధకులు బోధిస్తుంటారు కాబట్టి వారు ఎక్కువ ధ్యానిస్తూ ఉంటారు. ఆదివారం ప్రసంగం కోసం కొన్ని గంటలు మోకాళ్ళ మీద ఉండి దేవుని వాక్యాన్ని పఠించి ఒక పుస్తకం మీద వ్రాసుకుని దాని మూలాలు వెతికి దాని అర్థాలు వివరించడానికి చాలా ఎక్స్టెన్సివ్ స్టడీ చేసి బోధించేటువంటి సేవకులు చాలామంది ఉన్నారు. కొంతమంది సేవకులు Thompson Chain Reference, Dake's Bibles వంటి వాటిలో ప్రిపేర్డ్ రెడీమేడ్ మెసేజెస్ ఉంటాయి. అట్లాంటి వాటిని తీసుకునే వాళ్ళు ఉన్నారు. ధ్యానించిన వారికి ఉన్నటువంటి జ్ఞానం కేవలం పుస్తక పరిజ్ఞానంతో చేసేవారికి రాదు. దాని మీద ఒక ఆకలి ఉండాలి. దేవుని వాక్య ధ్యానం ఒక ఆకలిగా మారాలి. అలా ధ్యానం చేస్తూ పోతే విశేషమైనటువంటి వాక్య అనుభవం వస్తుంది. నేను దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని సందర్భాల్లో కూర్చొని ధ్యానిస్తున్నప్పుడు కొన్ని గంటల తరబడి కొన్ని వచనాల మీదే మెడిటేషన్ కొనసాగడం గమనించాను. దేవుని యొక్క వాక్యం ధ్యానించే కొలది, లోతుకు వెళ్ళే కొలది నూతనమైనటువంటి అర్థాలతో మన అవగాహనను విస్తరింపజేస్తుంది. దేవుడు ఆ శక్తిని దేవుని వాక్యములో, శాసనాల్లో ఉంచాడు. దేవుని శాసనాలు నీవెప్పుడు ధ్యానం చేస్తావో నీకు జ్ఞానం కలుగుతుంది. ప్రీచర్స్ కంటే కూడా విశేషమైనటువంటి జ్ఞానం, విశేష జ్ఞానం, మామూలు జ్ఞానం కాదు, విశేష జ్ఞానం అంటే ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు నువ్వు తెలుసుకోగలవు. రోజు చదివే బైబిలే, రోజు చదువుతున్న పారబులే, రోజు వింటున్నటువంటి వాక్యమే, కానీ ఏదో ఒక నూతనత్వం, దానిలో లోతైన మర్మం యొక్క వివరణ ఇవ్వగలుగుతాడు ఎవరు? శాసనాలను ధ్యానించిన వాడు. ఎవరైతే దేవుని యొక్క సాక్ష్యములను, దేవుని వాక్యము వలన ఇతరుల జీవితాల్లో కలిగిన అంశాలను పరిశీలిస్తారో వారు బాగా బోధించగలుగుతారు. వారికి మంచి నాలెడ్జ్ ఉంటుంది.
తర్వాత వందవ వచనం, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. వందవ వచనంలో వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు అంటున్నాడు. చూడండి ఎంత ఆశ్చర్యం. ఒకటి, శత్రువుల కంటే జ్ఞానము అధికము. రెండు, బోధకుల కంటే జ్ఞానము అధికము. మూడవది, వృద్ధుల కంటే నాకు జ్ఞానము అధికము. సోదరుడా సోదరి, ఈ త్రీ క్యారెక్టర్స్ కూడా మీరు చూస్తే వృద్ధులు అంటే సాధారణంగా మాకు తెలిసినంత మీకు ఎవరికి తెలియదు అంటారండి. చాలాసార్లు వృద్ధులతో మనం కూర్చొని మాట్లాడుతుంటే వారికి తెలిసింది ఇప్పుడున్నటువంటి ఆధునికత మీద తక్కువైనా మాకు తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటారు. ఇది సాధారణమైన కాన్సెప్ట్. ఒక మాటలో చెప్పాలంటే వేరే కోణంలో ఆలోచిస్తే కూడాను వృద్ధులకి నిజంగానే జ్ఞానం ఎక్కువ ఉంటుంది కూడాను కొన్ని విషయాల మీద, కొన్ని జాగ్రత్తల విషయంలో, కొన్ని అలవాట్ల విషయంలో, కొన్ని పరిస్థితులు గమనించిన విషయంలో వాళ్ళు ఎంతోమందిని చూసి ఉంటారు. కొన్నిసార్లు మనం అంటారే నీలాంటి వాళ్ళని చాలామందిని చూసాం మేము, ఇలాంటి పరిస్థితులు చాలా ఎదురు చూసాం. అర్థమవుతుందా? వృద్ధాప్యానికి వచ్చిన వారికి వాస్తవంగా యవనుని కంటే కూడా అత్యధికమైనటువంటి అనుభవ జ్ఞానం ఉంటుంది, ఎక్స్పీరియన్షియల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. శత్రువుడు శత్రువు తన శత్రువు మీద ఆధిపత్యం కొరకు విశేషంగా ఆలోచిస్తాడు. తెలివిగా ఉంటేనే తప్ప జయించలేడు కదా. అలాగనే బోధకుడు కూడా వినేవాడి కంటే ఎక్కువ జ్ఞానం కలిగి ఉంటేనే బోధించగలడు. ఈ ముగ్గురిని కంపేర్ చేస్తూ వీరికంటే నాకు ఎక్కువ జ్ఞానం ఉందన్నాడు. కారణం ఏంటంటే ధ్యానము, మెడిటేషన్. మెడిటేషన్ మెడిటేషన్ అంటే యోగా మెడిటేషన్ గురించి కాదు చెబుతుంది ఇక్కడ నేను. దేవుని వాక్యమును చిత్తశుద్ధితో హృదయస్ఫూర్తిగా చదివి దానిని వెదికి దానిని విస్తరింపజేసి చదువుకొని చక్కటి బోధన అంతరంగాన్ని దేవుని చేత పొందుట విశేష జ్ఞానము కలదు. I understand more than the aged for I keep your precepts. చూడండి, ఇక్కడ మళ్ళా కీర్తనాకారుడు మార్చుతున్నాడు. ఉపదేశం అన్నాడు. ఒక చోట ఆజ్ఞలు అన్నాడు, శత్రువు దగ్గర ఆజ్ఞలు అన్నాడు, బోధకుల దగ్గర శాసనాలు అన్నాడు, వృద్ధుల దగ్గరకు వచ్చేటప్పటికి ఉపదేశాలు అన్నాడు. ఉపదేశం, టీచింగ్స్. ఉపదేశాలు ధ్యానించినప్పుడు వృద్ధుల కంటే ఎక్కువ జ్ఞానం, శాసనాలు ధ్యానం చేసినప్పుడు మనకు బోధకుల కంటే ఎక్కువ జ్ఞానం, అటువలనే ఆజ్ఞలు ధ్యానం చేసినప్పుడు శత్రువుల కంటే జ్ఞానం. కనుక విశేష జ్ఞానం నీకు కావాలంటే నీ దేవుని యొక్క వాక్యమును నీవు పరిశీలించటం ప్రారంభించాలి. నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములలో నుండి నా పాదములు తొలగించుకొనుచూ ఉన్నాను. ఇది కూడా ప్రాసెస్. కొనుచూ ఉన్నాను, తొలగించుకొనుచూ ఉన్నాను. ప్రారంభించాడు, కొనసాగిస్తున్నాడు, కంటిన్యూ చేస్తాడు. దేనిని? దుష్ట మార్గముల నుండి పాదాలను తొలగించుకోవటం. దుష్ట మార్గములో ఉన్నవారు దేవుని వాక్యాన్ని అనుసరించలేరు. I hold back my feet from every evil way in order to keep your word. నీ వాక్యము నేను అనుసరించాలి అని అనగా నేను దుష్టత్వములో ఉండకూడదు అనేది నాకు తెలుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టత్వములో ఉన్నవారు దేవుని వాక్యాన్ని ఏమి అనుసరిస్తారు, నెరవేరుస్తారు? నెరవేర్చలేరు. పిలాతు యేసుక్రీస్తు ప్రభువును అడుగుతున్నాడు, ఎవరు నువ్వు అనగానే ప్రభు అన్నాడు, నేను సత్యమును గురించి సాక్ష్యం అవటానికి వచ్చాను. సత్యం అంటే అని అడిగాడు పిలాతు. ప్రభు చెప్పారు, నీవు సత్యమునందుండుంటే సత్యం అంటే ఏంటో నీకే తెలిసేదని. సత్యములో లేడు పిలాతు, సత్యం అర్థం కాలేదు. దుష్ట మార్గములో ఉన్నవారికి వెలుగు సత్యం అంటే ఏంటో తెలియదు. కనుక దుష్ట మార్గము నుండి తప్పించుకున్నప్పుడే, ప్రక్కకు వచ్చినప్పుడే నీవు వాక్య సత్యములో అనుసరించగలుగుతావు, నడవగలుగుతావు. అందుకే మారు మనసు పొందుము అన్నారు. మారు మనసు పొందుట అనగా మన హృదయము మార్చుకున్నట్టు. కుడివైపు వెళుతున్నవాడు సంపూర్ణముగా వెనకకు తిరిగి ఎడమవైపు వెళ్ళుటకు తీర్మానించుట. ఒక మార్గములో, చెడు మార్గములో ఉన్నవాడు దాన్ని విడిచి మంచి మార్గములోనికి వచ్చుట. బిబ్లికల్ స్టాండర్డ్స్లోనికి జీవితాన్ని తీసుకెళ్ళటానికి రిపెంటెన్స్ లేకుండా సాధ్యం కాదు. మారు మనసు పొందకుండా దేవుని యొక్క వాక్యాన్ని నేను అనుసరిస్తున్నాను అని ఎవరైనా చెబితే అది అబద్ధం, పెద్ద అబద్ధం అది.
ప్రియ దేవుని బిడ్డలారా, కొద్దిమంది వచ్చి ఆర్గ్యూ చేస్తారు, కొద్దిసేపే చేస్తారు, తర్వాత ఒప్పుకుంటారు తప్పే అని. మానవుడు తన తప్పు ఒప్పుకోవటానికి ఇష్టపడ్డు, జస్టిఫై చేసుకోవటానికి శతవిధాల ప్రయత్నిస్తాడు. దానికంటే నిష్పక్షపాతంగా స్వచ్ఛంగా తన దోషాన్ని ఎరిగినవాడు ఒప్పుకొని విడిచిపెట్టడం మంచిది. పరిశుద్ధ లేఖనాలను అనుసరించాలి. అలా అనుసరించాలి అని అంటే మనం ఏం చేయాలో తెలుసా? దుష్ట మార్గములో నుండి మన పాదాలు, మన అడుగులు తప్పించాలి, తొలగించుకోవాలి. చెడు మార్గాల్లో నువ్వు వెళ్ళొద్దు, తప్పుకో, లేకపోతే వాక్యాన్ని అనుసరించలేవు. నీవు నాకు బోధించితివి కనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను. మళ్ళీ ఇక్కడ న్యాయ విధులు అన్నాడు. పై వాక్యంలో వాక్యం అన్నాడు, వర్డ్ అన్నాడు. ఇక్కడ న్యాయ విధులు అంటున్నాడు. న్యాయ విధులు అన్నప్పుడు రూల్స్ అన్నాడు. ఇక్కడ ధర్మశాస్త్రం అన్నమాట. దేవుడు బోధించినప్పుడు మనము న్యాయ విధుల నుండి తొలగిపోకుండా ఉంటాం. దేవుడు బోధించుటంటే ఆదివారం గుడిలో కూర్చుని వాక్యం వింటామనే. దేవుడు బోధించు అనుభవం అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధనిచ్చేటువంటి అనుభవం రావాలంటే నువ్వు ధ్యానంలో కూర్చోవాల్సిందే. దేవుని వాక్యం నీతో మాట్లాడుట అనుభవం ఎరుగాలి అనంటే నీవు దానిని అనుభవించాలి, దానిని అనుభవించాలి. నీకు ఒక ఆహారం తృప్తినిస్తోంది అని అంటే చూచుట వల్ల కాదు, భుజించుట వల్ల, ఆరగించుట వల్ల, ఆనందించుట వల్ల. ఊరికి ఆహార పదార్థాన్ని ముందు పెట్టుకుని చూస్తూ ఉంటే ఏమొస్తుంది? తృప్తి రాదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఆధ్యాత్మికంగా మనం వర్ధిల్లాలంటే, తృప్తి చెందాలంటే ఆయన మనకు వ్యక్తిగతంగా టీచ్ చేయాలి, ఆయన మనకు బోధించాలి. కొన్ని ప్రాక్టికల్ టీచింగ్స్ ఇస్తాడు దేవుడు జీవితంలో అనుభవాల ద్వారా. మరికొన్ని వాక్యం చదువుతూ ఉండగా తలంపులుగా అనుగ్రహించబడి దిద్దుబాటు కలుగుతుంది. అనుగ్రహించబడిన తలంపులను నెమరు వేసుకున్నప్పుడు శాంతి దొరుకుతుంది. ఈ విధంగా ముందుకెళదాం, ఈ విధంగా ప్లాన్ చేసుకుందాం, ఈ విధంగా సాధిద్దాం, ఇలా కష్టపడదాం, ఈ మార్గం ఎంచుకుందాం, ఈ మార్గం ఎంచుకో నీకు మేలు అనే గైడ్లైన్స్, అనే గైడెన్స్ దేవుని ఆత్మ నుండి నీ హృదయంలో పొందటం ఉంది చూసావు, అది అత్యుత్తమమైన మార్గం.
దాన్ని నీలో దేవుడు ఉంచాడు. అది ఉన్నది అని నీవు తెలుసుకున్నటకు ప్రార్థనా జీవితం కావాలి. ఇంటర్లింక్డ్ స్పిరిచువల్ ప్రోగ్రామింగ్, ప్రార్థనా జీవితం కావాల్సిందే నీకు. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు, వాక్యాన్ని నీవు నెమరువేస్తున్నప్పుడు దేవుని ఆత్మ నీకు నడవవలసిన మార్గం బోధిస్తుంది. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. తేనె తేనె తీయగా ఉంటుంది, తేనె కంటే తీయగా ఉందన్నాడు. అంటే ఒక అనుభవాన్ని ఉదాహరణగా వర్ణిస్తున్నాడు ఇక్కడ. ఆత్మకు తేనె కంటే తీయటి అనుభవాన్ని జిహ్వకు తేనె ఇస్తున్న అనుభవం కంటే అధికంగా అందిస్తోంది దేవుని యొక్క వాక్యం. నీ ఉపదేశం వల్ల నాకు వివేకం కలిగింది, తప్పు మార్గాలు నాకు అసహ్యమయ్యాయి. Through your precepts I get understanding, therefore I hate every false way. తప్పు మార్గాలు నీకు అసహ్యమయ్యాయా? ఎస్, అవ్వాలి. నీతి మార్గము వైపు నీ హృదయం ఎప్పుడు పరుగులెడుతుందో తప్పు మార్గాలంటే అసహ్యం కలుగుతుంది. ఎవరైనా వచ్చి పలానా తప్పు చేద్దాం రండి అని అంటే వెళ్ళరు. పలానా కీడు చేద్దాం రండి వేరొకరికంటే వెళ్ళరు. పలానా లంచం ఇద్దాం రండి అంటే పోరు. పలానా చెడు చేద్దాం రండి అంటే రారు. వెళ్ళకూడదు దేవుని సేవ, దేవుని బిడ్డలు. పండగ కదండి, అందరం కలిసి పార్టీ చేసుకొని తాగుదామంటే విశ్వాసి వెళ్తాడా? ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడు. అది పండగ కానివ్వండి, వేరొక అకేషన్ కానివ్వండి, త్రాగడు. ఇక్కడ కల్చర్ అండి, అందరితో పాటు అండి అంటే చేయడు. తప్పు మార్గము తప్పు మార్గమే, తప్పు మార్గం తప్పు మార్గమే, అది అసహ్యం, దాన్ని విశ్వాసి తాకడు, ఆ లైన్ టచ్ చేయడు అసలు. అవును, వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. పాపము నీకు అసహ్యమైనదా? పాపము నీకు ప్రియమైనదా? పాపము అసహ్యంగా ఉండాలంటే నీకు వివేకం కావాలి, వివేకం కావాలి. వివేకం దేవుని ఉపదేశం వలన కలుగుతుంది. దేవుని వాక్యములో వివేకమును కలిగించే విషయాలు ఉన్నాయి. సామెతల గ్రంథం చదవండి యవనస్తులు, మీ బ్రతుకులు వివేకము చేత నిండుకొని బాగుపడతాయి. ఈ ఎపిసోడ్కు సహకారాన్ని ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ నివాసితులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు.
దేవుడు ఈ కుటుంబాన్ని దీవించేటట్లు ప్రార్థిద్దాం. వారికి నా ప్రత్యేక హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. వాక్యమునకు సహకారం ఇచ్చిన చాణక్యపురి కాలనీ నివాసితులను ఆశీర్వదించండి. రేపటి దినం don't cook on Sunday program ప్రారంభిస్తుండగా వాతావరణం అనుకూలంగా ఉంచి మీ సహాయాన్ని పంపండి. యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమెన్.